pensioners ముఖ్య గమనిక, జూలై ఒకటి రద్దు అనే ఒక బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చూద్దాం, వీడియో స్కిప్ చేద్దండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన pensioners అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరూ లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా, మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారో. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. జూలైలో మనకి కొత్త మార్పులు అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా pensioners కి సంబంధించి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడమే జరిగింది. పాత పద్ధతులు రద్దు చేసి మనకి కొత్త విధానాలకి సమూల మార్పులకైతే ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడమే జరిగింది. సో మనకి అదనపు pension కి సంబంధించి కూడా ఉత్తర్వులు రావడమే జరిగింది. అదేవిధంగా మరిన్ని ప్రధాన అంశాలు pensioners కి సంబంధించి సంబంధించి చూస్తూ ఉన్నాం. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మనకి కొత్త స్థాయి మనకి కొత్త పూర్తి స్థాయి బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఇందుకు సంబంధించి pensioners కి సంబంధించి అన్ని సమూల మార్పులు తీసుకురావడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, పదిహేడవ తేదీ నుంచి సంప్రదింపుల ప్రక్రియ ప్రారంభం కాబోతుందని చెప్పి. అయితే నిర్మలా సీతారామన్ బడ్జెట్ను వరుసగా ఏడవసారి అయితే మనకి ప్రవేశపెట్ట పెట్టబోతూ ఉన్నారు ఫ్రెండ్స్. సో మొత్తంగా ఇది ఒక మంచి గుడ్ న్యూస్. ముఖ్యంగా pensioners కి సంబంధించి రావాలి రావాల్సినటువంటి బకాయిలపై, అదేవిధంగా మనకి ఇవ్వాల్సినటువంటి యొక్క నిధులకు సంబంధించి కూడా మనకి గ్రీన్ సిగ్నల్ అయితే రావడమే జరిగింది. సో జూలై ఒకటి నుంచి మనకి ఈ యొక్క పాత పద్ధతులు రద్దయి కొత్త సమూల మార్పులు అయితే అమలు కాబోతూ ఉన్నాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.